నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పరిస్థితి అదుపు తప్పడంతో మిథున్ రెడ్డి గన్మ్యాన్ గాల్లోకి కాల్పులు జరిపాడు. వైసీపీ నాయకుల దాడిలో ఆరుగురు టీడీపీ నేతలకు గాయాలయ్యాయి. ఎంపీ మిథున్ రెడ్డి, చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప వాహనాల అద్దాలు ధ్వంసమయ్యాయి. అధికార పార్టీ వైఖరి కారణంగా ప్రజలు విసిగిపోయారని, ఇప్పుడు ఎన్నికలు పెట్టినా వైసీపీ అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. మిథున్ రెడ్డి పుంగనూరు పర్యటన వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, లోకేష్ ప్రోద్బలంతో తమపై దాడులకు తెగబడుతున్నారని మండిపడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులపైన, మద్దతుదారులపైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు కూడా పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సీపీ లీడర్ని చంపేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి, చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక, రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగనూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు, ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు, ఎంతమందినో గాయపరిచారు. అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా, ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగనూరులో ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని, కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మారణాయుధాలతో, రాళ్లతో, అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు. ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు. ఈరోజు బళ్ళన్నీ కూడా ఏ విధంగా చేస్తారు, ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు, ఏ విధంగా ఆయుధాలతో ఇది చేస్తారు, చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు, లోకేష్ ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
నేతికొట్ల పళ్ళ దగ్గర ఫ్యాన్కి ఓట్లు వేస్తే డబ్బులు ఇస్తామని చెప్పినారంట వాళ్ళకంతా. వాళ్ళంతా వాళ్ళ మాట ప్రకారం ఓట్లు వేసినారు.
వాళ్ళ మాట వాళ్ళు చెల్లించుకున్నారు.
ఎవరు అడగండి.
అందుకోసమనే వాళ్ళు సామరస్యంగా డబ్బులు అడిగేదానికని ఇక్కడికి ఎంపీ గారి దగ్గరకు వస్తే వీళ్ళు ఆల్రెడీ మారణాయుధాలు, బాటిళ్ళు, రాడ్లు, ఈ కట్లు, తుంటకట్లు ఇలాంటివంతా తెచ్చుకొని రాళ్ళు కానీ మూటలు మూటలు తెచ్చుకొని ఎంపీ గారి ఇంట్లో పెట్టి మేము సామరస్యంగా రైతులతో వస్తాం, ఏమింటే వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తామని చెప్పినారంట. అది ఏం దాని పరిస్థితి అడిగి కనుక్కున్నామని చెప్పినాం. ఇదే కాకుండా గోపిశెట్టిపల్లి దగ్గర ఒక ఫ్యాక్టరీ కడతా ఉన్నారు. దానికి అరవై ఎనిమిది ఎకరాలు డెబ్బై ఎకరాలు వాళ్ళకి ఇచ్చినారంట. దాంట్లో బండిబాట్లు కానీ స్కెచ్ లో బండిబాటు ఉంది, ఇరవై అడుగులు బండిబాటు ఉంది. ఆ బండిబాటు కూడా దున్నేసి ఈ రోజు రైతులకి కనీసం టమాటా కాయలు ఎత్తుకోవాలంటే వాళ్ళు పది కిలోమీటర్లు చుట్టేసుకొని రావాల. వాళ్ళంతా అడుగుతా ఉన్నారు మా పరిస్థితి ఏమీని. ఎంఆర్ఓ గారికి చెప్పినాం, అక్కడ కూడా దావా ఇరవై అడుగులు వదలల్లా, ఆల్రెడీ స్కెచ్ లో ఉండాది, స్కెచ్ లో ఉండే దారే వదలమంటా ఉన్నది. వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఏమిరా అంటే మాకు ఆ రోజు ఉన్న కలెక్టర్ గారు ఇచ్చినారు.
చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు చెప్పండి, ప్రస్తుతం పుంగనూరులో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? స్టిల్ ఉద్రిక్తత కొనసాగుతోంది అనుకోవచ్చు. అలాగే ఈ ఉద్రిక్తకు సంబంధించి అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ నేతలు ఓవరాల్ గా ఏమంటున్నారని అనుకోవచ్చు అంటారు?
Thank you Madhuri. Punganur నియోజకవర్గంలో గతంలో చంద్రబాబు పర్యటనకు వచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తల మీద దాడులు జరిగి వాళ్ళు మాత్రం అలాగే పోలీసులకి కార్యకర్తలకు కూడా దాడులు జరిగిన నేపథ్యంలో పెద్ద వివాదాస్పదమైంది. దాదాపు ఆ ఘటనకు సంబంధించి నూట ఇరవై ఎనిమిది మంది మీద కేసులు నమోదు చేసి వాళ్ళని జైళ్ళకి నెలల తరబడి జైల్లో పెట్టిన పరిస్థితి నెలకొంది. దీని అంతటికీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి కారణమంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆగ్రహంతో అప్పుడు ఆరోపణలు కూడా చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మిథున్ అధికార పార్టీ తెలుగుదేశం అధికారంలోకి ఎన్డీఏ కూటమి రావడంతో తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలు ఇప్పటికే మంత్రి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే మిథున్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గంలోకి రావద్దు, మీ వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా నష్టపోయామని చెప్పని వాళ్ళు గతంలోనే హెచ్చరికలు జారీ చేసి నిరసనలు కూడా వ్యక్తం చేశారు. అయితే తాజాగా మిథున్ రెడ్డి దాదాపు ఒక ఇరవై వాహనాల్లో దాదాపు ఒక యాభై మందికి పైగా యువకులను తీసుకొని పుంగనూరుకి వెళ్ళి మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో చర్చలు జరపడం, అతనితో సమావేశం కావడం అనేది కొంత వివాదాస్పదమైంది. ఎందుకంటే బయట నుంచి వ్యక్తులు తీసుకొచ్చి మిథున్ రెడ్డి ఇక్కడికి వచ్చారని చెప్పిన సమాచారం అందుకున్న తెలుగుదేశం పార్టీ నాయకుల కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి చేరుకొని అత ఆ ఇంటిని చుట్టుముట్టిన పరిస్థితి అయితే నెలకొంది. దీంతో వైకాపా నాయకులకి తెలుగుదేశం పార్టీ నాయకులకి మాట మాట వాగ్వాదం జరగడం, ఒక దశలో సహనం కోల్పోయినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి అనుచరులు కుర్చీలతోటి తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టడానికి ప్రయత్నం చేసి వాళ్ళ మీద కుర్చీలు విసిరేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే సహనం కోల్పోయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఒక్కసారిగా రాళ్ళు కర్రలు తీసుకుని దాడికి యత్నం చేశారు.
ఇది ఈ ఘటన జరుగుతున్న ఈ రాళ్ళు దాడి జరుగుతున్న నేపథ్యంలోనే ఇన్ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో ఉన్నటువంటి వైకాపా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అదే అదే స్థాయిలో ధీటుగా స్పందించారు. గాజు బాటిళ్ళు, అలాగే కర్రలు, రాళ్లతోటి, కమ్మీలతోటి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులపై ప్రతిదాడి చేశారు. ఒకరిపై ఒకరు పరస్పర దాడులు చేసుకునే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి దాదాపు ఆరు మంది గాయపడగా మా ఇద్దరు పోలీసులు గాయపడినట్టు సమాచారం ఉంది. ఈ వేళనే హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. మరోవైపు ఏదైతే సంఘటన సమావేశం అందుకున్న వెంటనే మన అక్కడికి చేరుకున్నటువంటి పోలీసు బలగాలు మా ఎంపీ రెడ్డప్ప ఇంటి చుట్టూరు భద్రతా వలయంగా ఏర్పడి లోపల ఉన్న మిథున్ రెడ్డి కానీ ఎంపీకి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతోటి చర్చిస్తూ వాళ్ళకి కూడా ఈ దాడులు తెగబడద్దు, ఇలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయని చెప్పి నచ్చజెప్పే ప్రయత్నం చేసి వాళ్ళని వెనక్కి పంపించే ప్రయత్నం చేసినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఏమాత్రం ససేమిరా అంటూ తాము తాము తమ నష్టపోయిన పొలాల గురించి, తమకు రావాల్సిన పరిహారం గురించి మాట్లాడడానికి వస్తే ఎంపీతోటి ఎంపీ తమపై రాళ్ల దాడి చేయించడం, తమ అనుచరులను తమపైకి ఉసిగొల్పే ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసమంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మా తాము రావద్దని చెప్పినప్పుడు కూడా ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత తమ సమస్యలు విన్నవించుకుందామంటే తమకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఇంటి తమను పై దాడులకి ఉసుగొలిపారు అని బయట నుంచి వ్యక్తులను తీసుకొచ్చి తమ మీద దాడులు చేయించడం ఎంతవరకు సమంజసమని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మిథున్ రెడ్డిని సురక్షితంగా అక్కడి నుంచి మదనపల్లికి పంపించి అటు నుంచి తిరుపతికి తీసుకొచ్చేందుకు పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కల్పిస్తుంది. ప్రస్తుతానికి ఉధృత వాతావరణం కొనసాగుతుందని చెప్పాలి Madhuri.
Right, thank you Haribabu.